వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుపతిలో జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం కూడా. తిరుమల తిరుపతి దేవస్థానం చరిత్రలో అటువంటి ఎంత లక్షలాది మంది భక్తులు వచ్చినప్పుడు కూడా ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల ఎటు ఎటువంటి దుర్ఘటనలు జరగకుండా స్వామివారి దర్శనం అయ్యే విధంగా స్వామివారి కటాక్షంతో జరిగిపోయి ఉండే పరిస్థితిలో ఈ దుర్ఘటన జరగటం అనేది చాలా బాధాకరం. కూటమి ప్రభుత్వం ఈ సంఘ సంఘటన జరిగిన తీరుపై స్పందించిన ఇది కూడా ఈరోజు కూడా సంఘటన జరిగి ఆరు రోజులైనా కూడా దానికి కారణాలు ఎవరు, దోషులు ఎవరు, ఎవరి మీద కేసులు బుక్ చేయాలనే ప్రక్రియ ఇంతవరకు స్టార్ట్ కాలేదు. తప్పకుండా కూటమి ప్రభుత్వం భక్తులంతా ఎంతో ఆందోళనతో ఉండే సంఘటన ఇది. ఎందుకంటే మళ్ళీ అట్లాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ఇది తప్పకుండా కోఆర్డినేషన్ లోపం వల్ల, అధికారుల మధ్య సమన్వయం లోపం జరిగింది, పోలీస్ వ్యవస్థ సరిగా అక్కడ పటిష్టంగా లేనందువల్లనే జరిగింది. కాబట్టి దీనిపై సమగ్రమైన దర్యాప్తు జరిపి బాధ్యులైన వారిపై కేసులు బుక్ చేసి చట్ట ప్రకారం కేసులు బుక్ చేయాల్సిన అవసరం ఉంది. లేని పక్షంలో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము ఈ సంఘటనపై విచారణ జరిపి బాధ్యులైన వారిపై చర్యలు తీసుకోవాలని కోర్టు ద్వారా అయినా కోరుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను.
పవన్ కళ్యాణ్ గారేమో క్షమాపణ చెబితే సరిపోయింది అంటున్నారు. టీటీడీ చైర్మన్ గారేమో వాళ్ళిద్దరికి మధ్య పొంతన లేదని.
ఎవరు ఏం మాట్లాడినా జరిగి జరిగిన సంఘటన అనేది చాలా బాధాకరం, చాలా దుర్ఘటన. అందట్టు వైకుంఠ ఏకాదశి పర్వదిన దర్శనం కోసం వచ్చిన భక్తులు జరగడం చాలా విచారకరం. మనం సారీ చెప్పిన ఏం చెప్పినా కూడా, క్షమాపణ చెప్పినా కూడా పోయిన ప్రాణాలు తీసుకురాలేం. కానీ బాధ్యులైన వారిపై చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. తప్పకుండా ఇట్లాంటి సంఘటనలు పునరావృతం కాకుండా అధికారులు కూడా జాగ్రత్తగా ప్రాపర్ ప్లానింగ్ చేసుకుని ముందుకు పోయే విధంగా ఉండాలి అంటే తప్పకుండా దీనిపై సమగ్రమైన దర్యాప్తు జరిపి బాధ్యులైన వారిపై చర్యలు తీసుకున్నప్పుడే దానికి సమగ్ర న్యాయం జరిగినట్టు భావించగలం.
సార్, ప్రభుత్వ వైఫల్యం అంటారా, అధికారుల వైఫల్యం?
అధికారులు ఎవరి తరఫున పనిచేస్తారు? ప్రభుత్వం తరఫునే. నువ్వు నేను ఇచ్చిన ఆదేశాల ప్రకారం కాదు కదా అధికారులు పనిచేసింది. ప్రభుత్వంలో ఎవరుంటే వాళ్ళ అధికారులు. కాకపోతే ఇక్కడ ఏంటంటే టీటీడీ సపరేట్ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ సపరేట్ కాబట్టి టీటీడీ అధికారులు పోలీసు అధికారులు సమన్వయం సమన్వయం చేసుకొని ఉంటే క్యూ క్యూల దగ్గర తోపులాట జరగకుండా ఉండుంటే ఉండే విధంగా చర్యలు తీసుకుని ఉండి ఉండొచ్చు. ఆ లోపం కనిపిస్తుంది మనకు క్లియర్గా. అందుకనే ప్రభుత్వం దీన్ని చిత్తశుద్ధి నిరూపించుకోవాలంటే దీనిపై సమగ్రమైన ఎంక్వైరీ చేయించి విచారణ జరిపించి బాధ్యులైన వారిపై కేసులు బుక్ చేసి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
సార్, చైర్మన్ ఈఓ మధ్య విభేదాలు, చిన్న సీఎం మాట్లాడుకుంటుంటారు కదా, దాని గురించి.
దాని గురించి మనం కామెంట్ చేయడం కరెక్ట్ కాదు. సంఘటన అటువంటి సంఘటన జరిగింది. ఏమన్నా మనస్పర్ధలు ఉన్న వాళ్ళు ఇంటర్నల్గా చూసుకోవాల్సింది కానీ బయట భక్తులకి అశోకం కలిగించే కార్యక్రమాలు చేయకూడదని చెప్పి మేము భావిస్తున్నాం.
సార్, రెండు వేల ఇరవై ఐదులో వైసీపీ ఎలా ఉండబోతుంది సార్ రెండు వేల ఇరవై ఐదులో?
టీటీడీ చరిత్రలో లేదు.
రెండు వేల ఇరవై ఐదు కానీ ఆ తర్వాత వచ్చే సంవత్సరంలో కానీ తప్పకుండా వైసీపీ పార్టీ ఇంకా పటిష్టమయ్యే కార్యక్రమం రాబోయే రోజుల్లో జరుగుతుంది. తప్పకుండా ప్రజలు ఇప్పుడిప్పుడే రియలైజ్ అవుతున్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏవి పూర్తి స్థాయిలో అమలు చేయక ప్రజలు ఇబ్బందులు గురయ్యే పరిస్థితి ఉంది. ఎందుకంటే సంక్రాంతి శోభ పల్లెల్లో కనపడాలి, అట్లాంటి కోప శోభ కూడా, ఎందుకంటే మీరు కూడా చూస్తున్నారు, విలేకరులుగా, పాత్రికేయులు అందరూ చూస్తున్నారు. ఎందుకంటే అదే వైసీపీ ప్రభుత్వం ఉంటే ఇప్పటికీ రకరకాల పథకాల ద్వారా వాళ్ళ ఖాతాలోకి డబ్బులు జమ అయ్యే పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. తప్పకుండా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళా ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది. తప్పకుండా ప్రజలకు మేలు చేసే కార్యక్రమం తప్పకుండా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సార్, రెవెన్యూ వ్యవస్థను ప్రక్షాళన చేస్తున్నాం, ఎంఆర్ఓలను గ్రామాలకు తిప్పుతున్నాం అని మాట్లాడుతున్నారు కదా ఈ ప్రభుత్వం.
అంతకన్నా బ్రహ్మాండంగా గ్రామ సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి ఎంఆర్ఓలతో పని లేకుండా గ్రామాల్లోనే వాళ్ళకి కావాల్సినవి అన్నీ కూడా ఏర్పాటు చేసే విధంగా గ్రామ సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి మేము చేసిన మేలు కన్నా గొప్పదా ఇది? రైట్. సంక్రాంతి సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఉండే తెలుగు వాళ్ళకి, మరీ ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండే తెలుగు వాళ్ళకి, రెండు రాష్ట్రాల్లో ఉండే ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంక్రాంతి పండుగ అంటే పల్లెల్లో మరి రైతులకి ముఖ్యం కాబట్టి సకాలంలో వర్షాలు పడి వెంకటేశ్వర స్వామి దయ వల్ల రాష్ట్రంలోని రైతులు ప్రజలందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
సరే, తిరుమల ఇష్యూ దాని మీద.